ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
సింహపురి యూత్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిమెట్ల ఉదయ్ కుమార్, కార్యదర్శి పోచినేని ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలోని రాణిపేటలో ఉన్న అమరావతి కళాశాలలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంను పురస్కరించుకుని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి ఎస్ఐ నాయక్ పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు, సలహాలను అందించారు. ఈ కార్యక్రమంలో అమరావతి కరస్పాండెంట్ శ్రీహరి, సుధాకర్ రెడ్డి, సింహపురి యూత్ అసోసియేషన్ సభ్యులు సాయి, నికేష్, విష్ణువర్ధన్, సైఫుద్దీన్ తదితరులు ఉన్నారు.
తదితరులు.
Health anti health illicit and illicit trafficking of డ్రగ్ని ఈ రోజున ప్రకటించి, అప్పటి నుంచి ఈ రోజున ఎవరైతే డ్రగ్ బారిన పడి వాళ్ళ యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళ యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు కానీ చెడగొట్టుకుంటున్నారో దానికి ఆ విధంగా ఫర్దర్గా భవిష్యత్తులో భవిష్యత్ తరాల వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ రోజుని యాంటీ డ్రగ్ డేగా ప్రకటించుకుంది. అప్పటి నుంచి ఈ రోజులో ఈ రోజున ఏం చేస్తున్నారంటే దాని మీద అవగాహన కలిగించడం అనమాట. ముఖ్యంగా ఈ ఏజ్ మీ ఏజ్ పిల్లలకి, టెన్త్ తర్వాత వాళ్ళకి మీ ఏజ్ పిల్లలకి ఏం చేస్తున్నారంటే, అది డ్రగ్ అంటే గంజా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఏదన్నా సరే అది ఒకసారి ఏజ్లో ఏంటంటే అలవాటు పడితే ఆటోమేటిక్గా వదలలేరు. మీ ఏజ్ అలాంటిది అనమాట, తెలుసుకోలేరు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ఈ ఈ ఏజ్లో ఆ గంజా అనేది దాని బారిన పడ్డారనుకోండి ఏమవుతుంది, ముందు లైఫ్ పోవడం తర్వాత సంగతి, మీ హెల్త్ పోతుంది, లైఫ్ పోతుంది, అట్లా ఇబ్బంది పడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను గుంటూరులో చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. వాడికి వచ్చేసి ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉంటుంది. టెన్త్ అయిపోయిన తర్వాత వాడు ఇంకా ఆపేశాడు అనమాట, చదువు ఆపేసడం, ఇంటి దగ్గర ఉంటాడు. వాళ్ళ అమ్మకి తల్లిదండ్రులకి ఒకటే పిల్లోడు, తండ్రి లేడు, తల్లే ఉంటుంది. తల్లి కూడా రోజు కూలివారీ చేసుకొని వస్తూ ఉంటుంది. వాడు ఇంక ఇదే చదువు లేకపోతే ఇంకేముంటుంది, బజార్లో ఫ్రెండ్స్తో నుంచోవడం, నైట్ ట్వెల్వ్ దాకా రాకపోవడం. ఆటోమేటిక్గా రెండు మూడు రోజులు ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఏదో ఒక ఆవిగేషన్ సైడ్కి వెళ్తూ ఉంటుంది అనమాట. వాడు చిన్న చిన్నగా ఏం చేశాడంటే మందు తాగడం స్టార్ట్ చేసి దాని తర్వాత గంజాలోకి మళ్ళాడు. తర్వాత ఏం చేశాడు వాడు, ఇప్పుడు గంజా తాగడం స్టార్ట్ చేస్తే ఒక రోజులో ఆపడాడు, ఎవ్రీడే దాన్ని తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే వాడికి నిద్ర రాదు, బాడీ ఆ విధంగా ఇదైపోతుంది, అలవాటు పడిపోతుంది. వాడు వాడు ఏం చేశాడు, ఇట్లా అలవాటు అలవాటు అయ్యి చివరికి డబ్బులు ఇవ్వట్లేదని వాళ్ళ అమ్మని చంపేశాడు. వాడు వాళ్ళ అమ్మని మదర్ని చంపేశాడు. వాడు మర్డర్ కేసులో ముద్దాయి తర్వాత జైలుకి వెళ్ళాడు. దీన్ని బట్టి మీకు ఏ అర్థం అవుతుందంటే, దానికి బానిస అయిపోతే ఆటోమేటిక్గా అమ్మెవరు, కుటుంబం ఏంది, మన పరిస్థితి ఏంది, ఎందుకు ఇది చేయాల్సింది, ఇవన్నీ ఏం గుర్తురావు. ఆ టైంలో వాడు ఏం చేయాలా, గంజాయి సేవించాలా. సేవించాలంటే వాడి దగ్గర డబ్బులు ఉండవు, ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళని అడుగుతాడు, ఇలేదు కాబట్టి చంపేశాడు. ఏమైనా ఉందా దాంట్లో విషయం? ఏం లేదు.
సో మన యుఎన్ఓ కూడా ఏం చెప్తుందంటే, ఇప్పుడు socio economic and health consequences మీద మెయిన్ టార్గెట్ చేసి ఈ- వీటి ఆ డ్రగ్ వల్ల ఈ ఎఫెక్ట్ అవుతుంది, సామాజిక, ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయి ఈ వయసు ఇది దీని బారిన పడిన వాళ్ళకి, వీటి మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్లు కండక్ట్ చేస్తారు.